అమ్మా అందరూ కూడా చట్టగా మనసు అమ్మవారికి ధ్యానం చేయండి साथ <laughs> के <laughs> <laughs> <laughs>

ఎన్ని నిమిషాలతో నిశబ్దంగా ఉన్నారా

అంటే నారాయణ గురించి దగ్గర ఉంటుంది ఆ నారాయణ ఎక్కడ ఉన్నాడు వైకు చాల ఉంటాడు కాబట్టి ఆ నారాయణ స్మరిస్తేనే పర్మిషన్ ఇస్తాడు అంటే ఇప్పుడు బాధ్యులకు భర్త పర్మిషన్ చాలా చాలా తగ్గింది పోతున్నాడు కానీ హక్కు మాత్రం పాపం ఎవరిని మా పుష్కొస్తాను లేదు పరా కాబట్టి ఒక్కసారి పాతకాలాన్ని జ్ఞాపం చేస్తున్నారు కార్యక్రమాలు ఓం పాపాలన్నీ చెయ్యని వాళ్ళని ఎత్తిలో కూర్చుంటాయని ఎవరు భగవద్నామ స్వరణ చేయకుండా ముచ్చట్టు పెడతారో ఎవరు భగవద్నామ స్వరణ చేయకుండా నోరు మూసుకొని ఉంటారో ఉదాహరణ ఒక పెళ్లికి వెళ్ళారనుకోండి ఆ పెళ్లికి వెళితే ఒక నడ్డు పెద్దదిగా తయారు చేస్తారు నోరు మూసుకొని తింటారా నోరు తెచ్చి తింటారా నోరు తెరుస్తారు ఆ లెండు సైజు పెట్టి నోరు తెరుస్తారు కానీ భగవన్నామస్మరణ చేయమంటే చాలా చక్కగా చేస్తున్నారు మిమ్మల్ని లేదు చెయ్యని వాళ్ళు మాత్రమే కాబట్టి అందరూ గట్టిగా ఒక్క ఐదు సార్లు మాత్రం చెప్తాం భజన కాలేదండి మంత్రం మాత్రం ఓం నమో నారాయణ అమ్మాయి అమ్మా మీరు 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 చెప్పడం లేదు

दस सारा <laughs> <laughs> ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఎవరు ఒక పురుషుడు తీర్థయాత్ర వెళ్ళినప్పుడు తిప్పటి పెడితే ఏమన్న పెడతారు అని వాళ్ళగా అడుగుతున్న పురుషుడు అలా ఏమన్న పెడతారు అక్కడ ఉన్నావు చెప్పండి ಅದ ನೀವ ದಿಪದೇ ಗೋವಿಂದೇ ನಮ್ಮ ನಮ್ಮ ವ್ಯಾಪಾರ ಎಂಕೋದ ಗೋವಿಂದ ಪೈಕಿ పురుషుడి ఆయుర్దాయం ఎక్కడ ఉంటుందో తెలుసా యవధర్మ దగ్గర లేదట పురుషుడి ఆయుధాయము స్త్రీ చేతిలో ఉంటుంది ఆ స్త్రీ చేతిలో ఉన్నందుకు సతీ సాతి కానీ సతీ అనసూయ కానీ మరి ఇతర పతివ్రతలందరూ కూడా భర్తలు ప్రాణంతో దక్కించుకున్నారు సతీ అనసూయ కాబట్టి ఒక పురుషుడు స్త్రీ మేడలో మంగళసూత్రం సూత్రం అప్పుడు ఆ వేద పండితులు చెబుతుంటారు అయితే ఆ బాజా మీద తిన తప్పుడు ఆ అమ్మాయి చెప్తున్నానని వీడికి సహతగా ఉండి సగం వరకే చెప్తారు మా అంగీ ఎంతేనా అని మా పని చెప్తుంటాడు చెప్పగానే అంతవరకు అంటాడు మరి మా జీవన హేతు అనేది ఆయన అననే అనడు ఈయననే అంటాడు సగం అంటే అంటూ కాబట్టి ఒక పురుషుడి యొక్క ఆయుధాలు స్త్రీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు మీ సుమంగళి గురించి అంటే మీకు స్వార్థం లేదు మీకు స్వార్థంతో లేరు కేవలము స్వార్థంగా ఉన్నది పురుషుడు మాత్రమే కాబట్టి మీరు మీ మంగళసూత్రాన్ని కాపాడమని కోరితే ఆ మంగళసూత్రం కట్టినటువంటి భర్త క్షేమంగా ఉండాలని కోరుతున్నారు కాబట్టి జన్మాణం ఉంటే జన్మం జన్మించాలంట అలాంటి మహా దేవి దేవికె గీత జ్ఞాన విషయంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది స్వామి इकड्ड ओम श्री लक्ष्मी नमः फिर ओम श्री लक्ष्मी मार्ग आये ये चुनाव का ओम श्री लक्ष्मी ने मार्त गुप्पी ओम श्री लक्ष्मी नमः ในของพระแมย Are uh you -huh. the proof